ఆకాశ దేశాన ఆషాఢ మాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా, ఉరవకే మెరవకే ఇది నీకు మోహమా, విన్నవించు నా చెలికి మనోవేదన నా మరణయాతన. ఆకాశ దేశాన ఆషాఢ మాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా, ఉరవకే మెరవకే ఇది నీకు మోహమా, విన్నవించు నా చలికి మనోవేదన నా మరణయాతన. వానకారు కోయిలనై తెల్లవారి వెన్నెలనై ఈ నిషీది రాత్రులలో కడిమి ఓలె నిలిచానని ఉరవని తరపని చూపులతో రుధిర బాష్పల దారలతో విన్నవించు నా చెలికి మనోవేదన నా మరణయాతన. ఆకాశ దేశాన ఆషాఢ మాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా.